మిత్రులకు నమస్కారం. స్వర్గీయ రాజీవ్ దీక్షిత్ గారి ఉపన్యాసాల ద్వారా నేను దేశీ ఆవు నెయ్యికి సంబంధించి ప్రాముఖ్యతను తెలుసుకోగలిగాను. ఈ స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యి కోసం నేను చాలా ప్రయత్నాలు చేశాను. మా ఊరికి దగ్గరలోనే ఇటువంటి దేశీ ఆవు నెయ్యి దొరుకుతుందని తెలిసి నేను ఆ గోశాలకి మా కుటుంబంతో పాటుగా వెళ్ళాము. ఈ గోశాల ప్రవేశద్వారం వద్దే చూడముచ్చటైన శ్రీకృష్ణుని రూపం చాలా నచ్చింది. మేము కూడా ఇటువంటి శ్రీకృష్ణుని రూపాన్ని మా ఇంటికి కూడా తీసుకురావాలని మేము అనుకున్నాం. ఈ గోశాల నిర్వాహకులు గోవుల పట్ల చాలా శ్రద్ధ చూపించినట్టు మనకు అర్థమవుతుంది. ఎప్పటికప్పుడు పేడను శుభ్రం చేయడము, గోవుల్ని శుభ్రంగా ఉంచడం చాలా బాగుంది. అందమైన కళ్ళతో ఈ లేగదూడ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ గోశాలలో గిర్ ఆవులు, ఒంగోలు ఆవులు, అలాగే తెలంగాణకు చెందిన నాటు ఆవులు కూడా ఉన్నాయి. ఈ గోశాలలో కబేళాలకు గోవుల్ని తరలిస్తూ పట్టుబడిన వాహనాల నుంచి గోమాతల్ని తీసుకువచ్చి పునరావాసం కల్పిస్తున్నారు. కేవలం పాలు ఇస్తున్న గోమాతల్ని కాకుండా ఒట్టిపోయిన గోవుల్ని కూడా వీళ్ళు ప్రేమతో చూసుకుంటున్నారు. ఈ గోశాలకు దగ్గరలో విశాలమైన కంచెలు, పంట పొలాలు ఉండడంతో గోవుల్ని ప్రతిరోజు బయటకు తీసుకువెళ్ళే వెసులుబాటు కూడా ఉండడంతో గోవులు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఇంతటి ప్రశాంతమైన గోశాలలో అగ్నిహోత్రాలు, హోమాలు కూడా నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు.
ఆ కృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతిపాత్రమైన గోమాతల మధ్య గడిపే సమయం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇటువంటి నాటు ఆవుల పాలతో తయారు చేసిన దేశీ ఆవు నెయ్యి ఆరోగ్యపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. మనం ప్రతిరోజు తినే మొదటి ముద్దని దేశీ ఆవు నెయ్యితో కలిపి తీసుకోగలిగితే మన ఆరోగ్యానికి ఎంతో ఉపకరిస్తుందని చాలా ఆయుర్వేద గ్రంథాల్లో రాసి ఉంది. ఇంత చూడముచ్చటైన గోమాతల్ని ప్రతి ఒక్క కుటుంబం ఇంట్లోనే పెంచుకోగలిగితే కబేళాలకు తరలిపోయే గోవుల సంఖ్య తగ్గిపోతుంది. సమాజం ఆరోగ్యంతో వర్ధిల్లుతుంది. మేము ఈ గోశాల నుండి కవ్వంతో చిలికి తీసిన వెన్న నుండి తయారు చేసిన దేశీయ ఆవు నెయ్యిని తీసుకొని ఇంటికి వెళ్ళాము. అందరికీ ధన్యవాదాలు. జై గోమాత.